ఓం శ్రీ గురుభ్యో నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అఖండమండలాకారం వ్యాప్తం ఏన చరాచరం తత్పదం దర్శనం యోగం తస్మై శ్రీ గురవే నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః.
అంతే కదా, వాళ్ళందరూ కాపాడతారనే కదా మనం ఉండేది.
అవునైనా.
వాళ్ళందరినీ నమ్ముకునే కదా మనం కూడా ఉండేది.
అవునైనా. అవును.
ఇప్పుడు వాళ్ళందరూ కూడా మనము వాళ్ళ ఆధీనంలో ఉన్నాం కాబట్టి మనకి ఏం జరగదనే దీంతోనే మనం కూడా ఉండేది.
అవును. అవునైనా.
దైవాన్ని తలుసుకోకుండా పరమాత్మని అనుకోకుండా ఎందుకున్నామంటే ఇదే కారణం.
అవునైనా.
ఇక మొత్తంగా ఎప్పుడైతే ఆమెని పూర్తిగా అవమానించి ఇంకా వీళ్ళ వల్ల ఎవరి వల్ల కాదు అయిపోయింది అనుకున్నాకనే ఇంకా ఒక్కడు ఉన్నాడు అని అప్పుడు మళ్ళీ దృష్టి పెట్టింది.
అవును. అవును.
అంతవరకు దృష్టి పెట్టల.
అవును. అవునైనా.
ఆ దృష్టి పెట్టినాకనే
అవునైనా.
దృష్టి పెట్టి చూస్తా ఉన్నాడు.
అవునైనా.
ఇప్పటికైనా
అవునైనా.
ఆ తనువు ధనము మనసు సంపూర్ణంగా అర్పిస్తుందా?
అవునైనా.
ఇంకా ఆ మనసులో నిండుగా నేనున్నానా? నిండుగా వచ్చిందా?
అవునైనా.
ఇంకా ఎవరన్నా మిగిలిండారా?
అవును.
ఇప్పుడు ఈ వస్తువు, ఏ వస్తువు? చీరలు అనే ధనము, ఆ వస్తువు ఇప్పుడు అది కూడా ధనము.
అవునైనా. అవునైనా.
ఆ ధనం మీద ఇంకా ఏమన్నా ఆపేక్ష ఉందా?
అవును.
తర్వాత ఈ దేహం మీద ఇంకా ఏమన్నా ఉందా అనేది ఇప్పుడు మనసు నిండుగా ఒక్కడే ఉండాడు.
అవును. అవునైనా.
ఈ ధనం మీద లేదు, ఈ తనువు మీద లేదు
అవును. అవునైనా.
అని ఎప్పుడైతే నిశ్చయానికి వచ్చి రెండు చేతులు, ఒక చెయ్యి అంతవరకు పట్టుకోనింది అంటే ధనాన్ని పట్టుకోనింది, దేహాన్ని పట్టుకోనింది.
అవునైనా. అవునైనా.
అంటే మనసు మాత్రం ఇదనిందే కానీ
అవును. అవునైనా.
ధనాన్ని పట్టుకునింది, దేహాన్ని పట్టుకునింది.
అవునైనా.
దేహాన్ని కాపాడాలనుకుంటే ధనం పట్టుకోవాలి,
అవునైనా.
వస్తువుని పట్టుకునింది. అంటే ఇప్పుడు తప్పనిసరిగా ఈ రెండు పట్టుకోవాలి.
అవునైనా.
మనసులో ఉంది, చూస్తా ఉన్నాడు.
అవునైనా.
మూడు అర్పితం అయితే కదా ఆయన అనుగ్రహం.
అవునైనా.
అప్పుడు అక్కడ మూడు అర్పితము,
అవును. అవును. అవునైనా.
మూడు ఎప్పుడైతే సంపూర్ణంగా చేయి వదిలేసింది, ఇంకా నీవు తప్ప లేదు, అన్యం లేదు.
అవును. అవునైనా.
అంటే ధనము వదిలేసింది, శరీరాన్ని వదిలేసింది. అంటే తనువు ధనము మనసు పూర్తిగా ఇంక నీదే అని అర్పితం చేసేసింది.
అవును. అవునైనా.
అర్పితం చేసేసినప్పుడు ఇప్పుడు చూడు ఆయన అనుగ్రహం ఎలా ఉంది.
అవును.
ఇప్పుడు అదే మనం చేసిన కర్మను బట్టే, అంటే మనము ఇంతసేపు మాట్లాడుకున్నాం, లోకంలో ఎవరి ద్వారా ఏం చేయించాలా, ఎవరి ద్వారా సహాయం చేయించాలా,
అవును. అవును.
ఎవరి దగ్గర ఏమేమి చేయించాలనేది ఆయన చూసుకుంటాడు కదా రక్షించే మార్గంలో.
అవును. అవును. అవును.
నేరుగా ఆయన వచ్చి నేను ఇది చేస్తాను ఇది అనేది అని చెప్పడు కదా.
అవును. అవును.
ఇప్పుడు ఆయన ఏం చేసినాడు, ఇప్పుడు రాత్రి చెప్పినట్టుగా పెద్ద ఆమె
అవును.
ఆ చీరను ఆయనకి ఆ సాధువుకి ఆ కౌపీనంగా ఇచ్చిన దానికి ఇప్పుడు దాన్ని సహాయార్థము ఈనాడు ఆమెకి సహాయపడేటట్టుగా దాన్ని తీసుకొని వచ్చి ముడిపెట్టినట్టు చూడండి.
అవును. అవునైనా.
ఎక్కడెక్కడ లింక్ పెట్టుకున్నాడు చూడండి ప్రతి పనికి.
అవునైనా.
నువ్వు ఒకప్పుడు సహాయం చేస్తున్నావు కాబట్టి ఆ సహాయమే ఈ రోజు నిన్ను కాపాడింది అన్నట్టుగా ఇప్పుడు మళ్ళీ తిరిగి ఆ ధనాన్ని ఇవ్వడము, ఆ శరీరాన్ని కాపాడుకోవడము, ఆ మనసు నిమ్మలపడడం.
అవునైనా. అవును. అవును.
అంటే తిరిగి ఏమిస్తా ఉన్నాడు మళ్ళీ? మనము సంపూర్ణంగా అర్పించేస్తే ఆయన తిరిగి మళ్ళీ వాటిని మనకిస్తా ఉన్నాడు,
అవును. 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 ఆ! అవునైనా.
ఆయన సంరక్షిస్తా ఉన్నాడు ఇప్పుడు అక్కడ.
ఆ! అవును. అవును.
ఇదే మనం నేర్చుకోవాల్సింది. మనం సంపూర్ణంగా అర్పించగలిగితే
అవునైనా.
ఆయన మనకు తిరిగి ఆయన అదే ఇస్తా ఉన్నాడు. ఇది గమనించలేదు మనం.
అవునైనా.
తిరిగి ఆయన మళ్ళీ మనకు ఆ అమ్మకు వస్త్రం ఇచ్చినాడు, ఆ దేహాన్ని కాపాడినాడు, ఆ మనసును మనశ్శాంతిగా మన నిమ్మలం పరిచినాడు,
అవునైనా. అవునైనా.
మనసును శాంతిపరిచినాడు,
అవునైనా.
దేహాన్ని కాపాడినాడు, ధనాన్ని ఇచ్చినాడు.
అవునైనా.
మనము అదే ఇప్పుడు నేర్చుకోవాల్సింది.
అవునవును.
సంపూర్ణంగా అర్పిస్తే ఇప్పుడు ఆయనకి ఇచ్చేస్తే ఇప్పుడు ఆయన కదా ఇంకన్నీ చూసుకుంటున్నాడు.
ఆ! అవునైనా.
ఇప్పుడు మనం ఏం చేస్తున్నాము, మూడు మన దగ్గరనే పెట్టుకున్నాం.
అవునైనా.
అవునండి.
అర్పించని దానివల్ల, అనుగ్రహం కలగని దానివల్ల తిరిగి ఆయన మనకి ఇవ్వాలంటే ఎట్టిస్తాడు?
ఆ! ఇవ్వలేండి. ఆ!
ఎందుకంటే ఆల్రెడీ మన దగ్గరనే ఉన్నాయి కదా అన్నీ. ఆయన ఇచ్చేదానికి ఏముండదు,
అవును. అవును. అవునవును.
కొత్తగా ఇవ్వడానికి ఏముండదు, అన్ని మన దగ్గరనే ఉన్నాయి.
అవును. ఏ ఒక్కటి అర్పించలేం మనము.
ఇప్పుడు అది ద్రౌపది దేవి వస్త్ర ఆభరణము అనేది ఇప్పుడు అదే.
అవును. అవునండి. అవును. అవును. అదే.
ఇదే నాయన ఇప్పుడు మనం మాట్లాడుకున్నట్టుగా
అవునండి. అవును.
ఇప్పుడు ఇవన్నీ ఇప్పుడు రాత్రి భగవంతుడు చూడండి, సత్యం అనేది దూరంగా లేదు, దగ్గరలోనే ఉండేది.
అవునండి. అవునండి.
అసలు ఈ రోజు వచ్చింది చిన్న టాపిక్కే, కానీ మనం మాట్లాడుకునింది ఎక్కడికి తీసుకుని వచ్చేసింది టోటల్గా.
ఆ! అవును. అవును. అవునండి. అవును. <chuckles> అవునండి.
ఇప్పుడు ఇవన్నీ వచ్చినాయి పాయింట్లు.
అవును. అవునండి. అవునండి. చాలా చిన్న టాపిక్ అండి ఈరోజు. అవును.
కానీ ఇప్పుడు రాత్రి ఆ పెద్ద అందించిన దానికి
ఆ! అవును. అవునండి.
నేను మంచిదానమ్మా నేను చెప్పేసాను, నేను మంచిదాన్నే,
ఆ! అవునండి.
నామరూపు లేని దాన్ని,
అవునండి.
భానుచంద్ర కన్నా తేజస్సురాలనమ్మా అని చెప్పేసి నేను రాత్రి పాట పాడింది కదా ఆయమ్మ.
ఆ! అవును.
ఇప్పుడు అందులోనే కదా ఇవి చివరికి ఏమవుతుంది ఇప్పుడు దాంట్లో వచ్చిండదు కదా, 5 మంది కొడుకులు 6 మంది బిడ్డలు అనేసి వచ్చింది కదా.
ఆ! అవునండి.
వాళ్ళందరినీ నిండు బావిలో
అవును.
ముంచినాననింది కదా.
ఆ! అవునండి.
ఇప్పుడు ఎవరు ఇప్పుడు ఇంతసేపు మాట్లాడుకునే ఇవే కదా ఇవన్నీ.
ఆ! అవునండి.
ఇప్పుడు అరిషడ్ వర్గాలు పంచభూతాలుగా వచ్చినట్టు ఇవన్నీ కూడా మొత్తంగా
అవునండి. అవునండి.
ఇవన్నీ ముంచేస్తేనే కదా
అవునండి.
నేను తారకుడుగా పుట్టబోయేది, ఆత్మస్వరూపుడుగా, ఆ చలనం లేని దీనికి పుట్టబోయేది.
అవును. అవునండి.
అవునైనా.
ఇవన్నీ టోటల్ గా ఎప్పుడైతే మనలో నుంచి అన్ని మన స్వాధీనం అయ్యి పూర్తిగా మనలో నుంచి రహితం జరుగుతుందో,
అవును. అవునైనా.
మొత్తం కౌరవ వంశం అంతా
అవునైనా.
పూర్తిగా ఇదైపోయేది. తర్వాత పాండవులు ఎక్కడోళ్ళు అక్కడ తిరిగి వారి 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 పదవిని వాళ్ళు అధిరోహిస్తారో అక్కడికి టోటల్ గా ఇదైపోయింది.
అవును. అవును.
ఆ తర్వాతే కదా అసలైనటువంటి
అవునైనా.
మళ్ళీ మళ్ళీ మిగతా కథ అంతా ఉంది, ఇంకా ఇప్పుడు కాదులేండి.
అవును.
ఇట్లా
అవునైనా.
ఆ ఆత్మస్వరూపుడు చివరికి ఎలా పరమాత్మలో ఐక్యమయ్యేది మిగతా కథ.
అవును. అవునైనా.
అందులో ఆ తత్వంలో ఉన్నటువంటి విచారణకి
అవునైనా.
పరమాత్ముడు సత్యం అనేది ఎంత దగ్గరగా పెట్టినాడు. రాత్రి ఇప్పుడు ఆ అమ్మలో అది కల్పించడము, ఇప్పుడు నిద్ర లేచి టాపిక్ చిన్నది తీసుకుని దాంట్లో నుంచి మళ్ళీ విచారణ ఇట్లా తీసుకుని వచ్చి
అవును. అవునైనా. అవునైనా.
లింక్ పెట్టడం అనేది ఎంత ఇదిగా పెడతా ఉన్నాడు, ఎక్కడ పెడతా ఉన్నాడు లింక్, ఎక్కడ దానికి విషయాన్ని రాబడతా ఉన్నాడు.
చూడండి. అవునైనా. అవునైనా.
ఇప్పుడు రాత్రి ఏమో సమయం వచ్చినప్పుడు మా ఆ అమ్మ నాయన్ని అడిగి తెలుసుకున్నామని అనుకుంటే,
అవును. అవునైనా.
ఇప్పుడు ఆయనే కదా అక్కడ మాట్లాడిస్తా ఉండేది, ఆయనే వింటా ఉండేది ఇప్పుడు ఆయనే.
అవునైనా.
తిరిగి మనకి ఎవరైతే దాని మీద దృష్టి పెట్టుకున్నారో ఆ దృష్టి కలిగిన వాళ్ళకి మళ్ళీ ఆయన అందిస్తా ఉన్నాడు.
అవునైనా. అవునైనా.
ఇప్పుడు చూడండి, సత్యం ఎక్కడ దూరంగా ఉందంటే లేదు, దగ్గరగా ఉంది.
అవును. అవునైనా.
మనము కాపెట్టుకొని ఉంటే ఆయన అందించడానికి సిద్ధంగా ఉన్నాడు.
అవునైనా.
కాబట్టి ఏ రకంగా తీసుకున్నా ఆయన మనల్ని మనకు ఇవ్వాల్సింది ఇస్తున్నాడు, మనం కాపాడుకుంటా ఉన్నాడు, ఆయనలో కలుపుకుంటా ఉన్నాడు.
అవునైనా. అవునైనా.
ఇప్పుడు ఆ విధంగా మనకు నిత్యము ఇప్పుడు ఆ సాధన చేస్తే, సాధన అంటే ఇప్పుడు విచారణ ప్లస్ ధ్యానము, ఇవన్నీ నిరంతరం జరిగినప్పుడే ఇప్పుడు ఆ గుణ దోషాలన్నీ కూడా ఆడు చెప్పినట్టుగా మొత్తం రహిత పడతాయి.
అవును.
ఒక్కొక్కటి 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 అన్ని తగ్గుముఖం పడతా వస్తుంది.
అవునైనా. అవునైనా.
అవును.
ఇప్పుడు ఒక్కసారిగా అందరూ చచ్చిపోతారా? కౌరవ సైన్యమైనా వీళ్ళు అధిపతులు అయినా అందరూ అయినా కూడా ఒకసారిగా ఒక్కోటి ఒక్కోటి కదా.
అవును అవును అవును.
యుద్ధం చేయాలి కదా. యుద్ధం మొదలు పెడితే ఒక్కొక్కరు సంహరించబడతారు.
అవును అవును.
ఆయా సమయం వచ్చినప్పుడు ఆయన సలహాలు సూచనలు మనం తీసుకొని నిరంతరం యుద్ధం చేస్తా ఉండేటప్పుడు అక్కడ జరిగింది.
అవును.
అట్లా మనం చేయి ఈరోజు ఏమి ఎవరు సావలేదే, నాకేం మార్పు రాలేదంటే ఎట్లా వస్తుంది?
అవును.
కాబట్టి మనం పని లేకపోతే కానీ అందుకే కదా ఇప్పుడు మనము కనీసము అది లగ్నం చేసుకున్నాము, అట్లే మీరు రథసారథిగా ఉండాలా, నేను యుద్ధం చేస్తానన్నటువంటి దీన్ని స్వీకరించేసి మనము యుద్ధ రంగం లేకపోతే రథాన్ని ఎక్కకపోతే ఎన్ని ఏళ్ళైనా ఇట్నే ఉంటాము. ఎవరి పాటికి వాళ్ళు కౌరవ దగ్గర కౌరవ రాజ్యంలోనే ఉండిపోతాము,
అవును అవును అవును.
బానిసలుగా ఉండిపోతాము.
అంతే. అవును.
ఇప్పుడు ఆ బానిసతత్వం వల్లనే కదా మనకు ఇప్పుడు ఎన్ని సంవత్సరాలైనా కూడా మనం బయటపడలేకపోతా ఉండేది. 5, 10, 20, 30, 40, 50, 60, 70 ఎన్నేళ్ళు పొందినా
అవును అవును.
ఎన్నేళ్ళు అయినా కూడా మనము పరమాత్ముని యొక్క ఆశీర్వాదం తీసుకున్న, అనుగ్రహం తీసుకున్నా,
అవును.
హస్తకమస్తక యోగం జరిగినా మనం ఎందుకు ఇంతవరకు యుద్ధం చేయలేకపోతా ఉండడానికి, బయట జయించలేకపోతా ఉండడానికి కారణం ఏదో రంగం లేక రాలేదు మనం.
అవును అవును. వస్తే కదా
బానిసలం అయిపోయినాం, కౌరవులకి పూర్తిగా బానిసలు అయిపోయినాం. వస్తే భయపడుతాము,
అవును అవును.
భయపడుతూ దాంకొని బతుకుతా ఉన్నాం మనం. ఇప్పుడు ఆనాడు పాండవులు దాంకొని దాంకొని జీవించినారే,
అవును.
ఆ మాదిరి దాంకొని జీవిస్తా ఉన్నాం మనం.
అవును.
అందుకే ఎక్కడ కానీ ధైర్యంగా మాట్లాడలేమే. నేను ప్రమాణం చేసినటువంటి తారకుణ్ణి, నేను ఇది నా పని, నేను చెయ్యాలా అని ఎక్కడికి ముందుకు రాలేమే,
అవును అవును.
ఎవరిని ఎదిరించలేమే.
అవును.
ముందుకు వస్తే ఎక్కడ కౌరవులకు తెలిసిపోతుందో, ఎక్కడ ఎవరు చంపేస్తారు అన్నట్టుగా దాంకొని జీవిస్తాం అన్నట్టుగా ఇప్పుడు మనం ఆ మాదిరి ఉన్నాం మన పరిస్థితి.
అవును.
ఎక్కడ ఇది కానీయకుండా, ఇది బయటికి రానియకుండా, వాళ్ళకి తోడుగా పరమాత్ముడు ఒకడు ఉన్నాడని బయట రానియకుండా దాంకొని జీవించినట్టుగా ఉండదు మన పరిస్థితి.
అవును అవును.
అందుకు ధైర్యంగా మనము చెప్పలేము, వాళ్ళు చెప్తానే అడ్డు కట్టేసేస్తాం.
అవును అవును.
అందుకు వాళ్ళ మాట ఏంటో నిలిచిపోతా ఉండేది.
అదే నాయన ఇక్కడ మనం గమనించుకోవాల్సింది. ప్రథమంగా నిన్న కూడా అదే మాట మాట్లాడుకున్నాను.
అవును.
అంటే ఇప్పుడు అక్కడ ఒకరినొకరు మనం చెడుక్కుంటా ఉన్నాము.
అవునైనా.
ఇక్కడ బాగుపడింది ఏమి లేదు. చివరికి ఇన్నాళ్ళుగా మనం చేసిన పని అంతా కూడా చూస్తే
అవునైనా.
సాక్షాత్తు మన బంధాలే మనమే ఒకరినొకరు దెబ్బ తీసుకుంటున్నాము,
అవునైనా.
చెడగొట్టుకుంటున్నాము, చెడిపోవాలని కోరుకుంటున్నాము.
అవునైనా.
చేతులా నువ్వు చెడిపోవాలి అన్నట్టే ఉండదు.
అవునైనా.
మనం వ్యవహరించే తీరు,
అవునైనా.
మనం వాళ్ళతో బందీ అయిపోయి నేను చెడిపోవాలని నేను,
అవునైనా.
వాళ్ళు ఏం చేస్తున్నారు, నేను చెడిపోవాలని వాళ్ళు నన్ను పంపించకుండా.
అవునైనా.
అంటే టోటల్గా ఒకరినొకరు మనం ఇదే చేసుకొని చెడిపోవడానికి భేదం అయిపోయి పూర్తిగా పాప కర్మలు చేస్తున్నాము. పాపంలో అంటే ఇది ఏం చేసినాము, తారకం పొంది చేయని వాడు అన్నిటికన్నా పెద్ద మహాపాపము.
అవునైనా.
స్వధర్మాన్ని ఆచరించిన వాడు, ఆ పని చేయని వాడు చివరికి తన జన్మను పూర్తిగా వ్యర్థం చేసుకునేవాడు, ఇంకా అనేక జన్మాలకు తిరిగి రానివాడు మానవ జన్మ.
అవునైనా. అవును. అవునైనా.
ఎందుకంటే అంతటి మహాపాప కర్మాన్ని కూడగట్టుకుంటున్నాం మనం.
అవునైనా.
ఇప్పుడు ఈ విధంగా మనమే కోరి తెచ్చుకుంటున్నాము.
అవునైనా.
ఇప్పుడు జన్మ కడతారాలంటే ఊరికే అవుతుందా?
అవును. అవును.
ఇప్పుడు ఇంకా కోట్ల జన్మాలు ఎత్తి వచ్చినాము, ఇంకా కోట్ల జన్మాలు ఉన్నాయి,
ఉన్నాయి.
అది మర్చిపోతున్నాం మనం.
అవును. అవునైనా.
కోట్ల జన్మాలు ఎత్తుకొని వచ్చినటువంటి మనకి ఇంకా మనం చేసినటువంటి ఆగామి కర్మలు అనేక కర్మల వల్ల ఇంకా కోట్లాది జన్మలు సంచితంలో ఉన్నాయి.
అవును. అవునైనా.
ఇంకా మనము ఇంక ఎన్ని జీవరాశులు శరీరాలు ధరించాలి.
అవునైనా.
ఇప్పుడు ఇంకా అంటే మనం ఇంకా ఇన్ని కోట్లాది జన్మలు ఎత్తాలనుకున్నామా అంటే ఇప్పుడు ఇన్ని కోట్ల జన్మాలు అంటే ఒక్క జన్మ కాదు కదా, ఇక్కడ ఇంకా అనేక కోట్ల జన్మలు ఎత్తాలి.
అవునైనా.
ఇప్పుడు ఇవన్నీ రూపుమాపాలంటే ఇప్పుడు కష్టపడకపోతే, ఇప్పుడు ధైర్యంగా నిలబడకపోతే, ఇప్పుడు దీనికోసం గట్టిగా నిలబడకపోతే, శ్రద్ధ లేకపోతే, పట్టుదల లేకపోతే
అవునైనా. అవునైనా. అవునైనా.
మళ్ళీ ఇటువంటి అవకాశం మనకు వస్తుందా?
చివరి అవకాశం కదా! అవునైనా.
మనం చేతులు మనం చేసుకుని ఉంటున్నాం ఇప్పుడు ఈ పని. ఇప్పుడు మన చేతికి ఇచ్చేసినాడు కదా,
అవును. అవునండి. అవును.
మన చేతికి ఇచ్చినాడు. నేను ఆడ ఏం చెప్పినాడు, నీ చేతికి నువ్వే నీకు తెలిసినట్టుగా నువ్వు యుద్ధం చెయ్యి అనేసినాడే కానీ నాకు నేను యుద్ధం చేస్తాను నువ్వు గమ్మున కూర్చో అని చెప్పాల.
ఆ! అవును. అవును. అవునండి.
ఆయన ఎందుకు పడతాడు? ఆయనే ఒక ఆయుధం, తారకమే ఒక ఆయుధం, ఆయనకి ఎందుకు ఇంకొక ఆయుధం అవసరం?
అవునండి. అవునండి.
నువ్వు ఇన్నాళ్ళుగా చేసినటువంటి దానికి నువ్వే దాన్ని సంహరించాలా, నువ్వు ఆయుధం చేపట్టాలా, నువ్వు ధనస్సును స్వీకరించి నువ్వు బాణాన్ని సంధించాలా.
అవునండి. అవునండి.
కాబట్టి ఆ పని నువ్వు చెయ్యి, ఆ కర్మను నువ్వు చెయ్యి, నేను చేయాల్సింది నేను చేస్తా
అవునండి. అవును.
అన్నాడే కానీ ఇప్పుడు అది మనం చేయాల్సింది కూడా.
అవును. అవునండి.
ఇప్పుడు మనం ఆ విధంగా ఉండగలిగితే ఇప్పుడు మనం ఎందుకు కడతారము?
అవును. అవునండి.
ఎందుకు లేదు, దగ్గరగానే ఉందే మోక్షము. ఆయన కాపెట్టుకొని ఉన్నాడు కదా,
అవునండి.
రథసారథి రథంలో కూర్చొని రెడీగా ఉన్నాడు కదా, మనమే కదా ఎక్కాల్సిందే.
అవునండి.
ఆయన ఏం సిద్ధంగానే ఉన్నాడు మనం తీసుకుని వెళ్ళేదానికి, మనల్ని కాపాడి చివరికి మనకి ఏ ఇవ్వాలనో ఆయన సిద్ధంగానే ఉన్నాడు. ఆయనలో కలుపుకునేదానికి సిద్ధంగా లేనిది మనమే,
అవును. అవునండి. అవునండి.
సిద్ధంగా లేనిది ఇప్పుడు మనమే. ఇప్పుడు సిద్ధంగా ఉంటే మనకు ఇటువంటి ఇది ఎందుకు? ఒక్కసారి ఆలోచన చేస్తే మనమేమి వీళ్ళందరూ ఇట్లా కంటిన్యూ అవుతారా? ఇప్పుడు మనతో ఉండేవాళ్ళు ఇట్లా కంటిన్యూ కారు కదా.
అవునండి.
ఒకవేళ వీళ్ళతోనే మన బంధాలు ఇట్లే పెంచుకున్నాము, రేపు జన్మకి రేపు జన్మకి వీళ్ళే కదా మనకు ఉంటారు అని అనుకునేదానికి ఏ ఒక్కరు ఇది కాదు.
అవునవును. అవును. ఉండరు నేను.
ఇప్పుడు మనము ఒకరికొకరు వాళ్ళైనా మనమైనా అందరం ఒకరికొకరు కర్మలు తీర్చుకోవడానికి వచ్చి ఉండేది.
అవునండి.
ఎందుకు పెట్టినాడు అవన్నీ? వాటి ద్వారా మనము సత్యాన్ని తెలుసుకునేదానికే పెట్టుండేది.
అవునండి. అవునండి.
అందరము తెలుసుకున్న దానివల్ల, అందరము అసత్యంలోనే ఉండే దానివల్ల ఒకరు అట్లా ఒకరు ఇట్లా ఉండి ఇబ్బంది పడుతున్నాం.
అవును. అవునండి.
అందరూ సత్యాన్ని గురించే వచ్చి ఉండేది,
అవునండి.
దాని గురించే ఇప్పుడు ఈ కర్మలన్నీ చేస్తా ఉండేది అందరం కూడా.
అవును. అవునండి.
ఇప్పుడు ఆ మాదిరి ప్రతి ఒక్కరూ మనకి ఇక్కడేమి శత్రువులు కాదు, అందరూ కూడా ఒకరికొకరు తెలుసుకొని మనం ముందుకు పోవడానికి మనందరం ఉండేది.
అవునండి.
కాబట్టి ఇప్పుడు మన ముందుండే లక్ష్యం ఏంటంటే ఇవన్నీ వాళ్ళందరి యొక్క సహాయ సహకారాలు తీసుకొని మనము మన పని మనం చేయాలి.
అవును నాయన. అవును నాయన.
ఎలా చేయాలన్నదే మనం నిరంతరం దానికోసం సాధన చేయాలి.
అవును. అవును నాయన.
అప్పుడుదా మనలో ఇవన్నీ తగ్గేది, లేకుంటే తగ్గవు.
అవును నాయన.
అదినేనా?
అదే ఈరోజు ప్రశ్న అనేది చాలా చిన్నదేనాయన. కానీ దానికి సమాధానం అనేది చాలా వరకు తెలియబడింది.
అవును, అవి కూడా క్లుప్తంగానే కొంచెం కొంచెమే బిట్లు బిట్లే.
అవును. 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 అదే పరమాత్మని మనం అడిగేది కొంచెమే అడిగితే ఆయన ఎంతో అందిస్తాడు అని చెప్పిన అనేది, కొండంత అందిస్తాడు అనేది ఈరోజు విచారణ ద్వారా తెలియబడింది.
అవును అవును.
అది మనలో ఇన్ని ఉన్నాయనేది కూడా ఇంతకాలం మనకు తెలియలేదు. మనం ఎంతసేపు ఆ గుణాలు అనుకుంటే అవి మూడే ఉన్నాయి, అవి ఏదో కొన్ని మంచి కొన్ని చెడ్డే అనుకుంటే ఆ వాటిల్లో ఆ మంచి గుణ చెడ్డవాటిని కూడా మంచిగా మనం చేసుకోగలిగితేనే మనం ఈ మార్గంలో ముందుకు పోయేదానికి బాగా ఆస్కారం ఉంటుంది అనేది తెలియబడింది.
మనం చేయాల్సింది చేస్తా ఉంటే ఆయన తొలగించేస్తా ఉండ యుద్ధం.
అవును. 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 అదే నేను సిద్ధంగా ఉంటాను. అది మొత్తం మనకి ఇచ్చేసినాడు. ఇంకా ఆ రోజు ఏ రోజు అయితే పరమాత్ముడు మనకు తారకం అనేది ఇచ్చి మన దగ్గర ప్రమాణం చేయించి మరో ప్రమాణం చేయించి ఇచ్చినాడు. ఆ రోజే పూర్తి నువ్వు కడతేరు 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 అని చెప్పిన దానికే అన్ని సర్వాధికారాలు మనకు ఇచ్చేసినాడు. మనం ఇంకా దాన్ని ఆ యుద్ధం చేయలేకనే మనం వెనకబడిపోయినామనేది అర్థమవుతుంది.
అవును.
మనం చేస్తే ఆయన సిద్ధంగా రథంలో కూర్చొని ఉన్నాడు, రథసారథి ఉన్నాడు, రథం ఎక్కించుకునే దానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. మనము ఆ యుద్ధం చేసేదానికి మనం ఆ ప్రయత్నం అనేది మనం చేయాలనేది అర్థమవుతుంది.
అవును.
నమస్కారం నాన్న.
నమస్కారం అండి.
ఇప్పుడు ఆమె మాట్లాడాలంట మా.
అలాగే.
సార్ సార్ ఒక్క నిమిషం అండి. నమస్కారం నేను.
ఇప్పుడు మనం అదేనైనా ఇప్పుడు అక్కడ ఆ ద్రౌపది దేవి మాదిరి మనము
అన్నయ్య.
అవును.
మనం ఏం చేస్తామంటే ఇంటి దగ్గరనే ఉన్నాము, నా మనసులోనే ఉంది అనుకుంటాం.
అవును. అవును.
ఇప్పుడు మనం ఎక్కడున్నా మనసులో ఉండాడు, నేను మనసులోనే ఉన్నాను, నేను మరవలేదు అని అనుకుంటాం.
అవును. అవును. అవును.
ఇప్పుడు మనసులో ఉన్నాడే కానీ మనసులో ఇప్పుడు ఆయన ఏం గమనించినాడు?
అవును.
మూడు చూస్తా ఉన్నాడు ఆయన, ఒకటే చూడలేదు.
అవును. అవును. అవును.
తనువు, ధనము, మనసు మూడు చూస్తా ఉన్నాడు.
అవును.
ఈ మూడు తనము స్థూలంగా ఉన్నప్పుడే తాను అర్పిస్తా ఉందా లేదా?
అవును. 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 అవును.
ఆ మూడు అర్పించినప్పుడే కదా అనుగ్రహం కలిగింది.
అవును. అవును.
మనం ఇక్కడ గమనించాల్సిందేమంటే, మనము నేను ఎక్కడున్నా నా మనసులో ఉండాలనుకుంటామే కానీ మిగతావి జరగలేదే.
అవును. అవును. రోజు విచారణలో అదే కదా నాయనా మనం చెప్పేది. మనం ఉదయాన్నే బయలుదేరుతానే ఆ పరమాత్మని ఎందు మనసు పెట్టుకొని ఉంటే ఉండాలా చేయాలని అందరూ చెప్తానే ఉండాలి. ఇప్పుడు గమనిస్తాను, నువ్వు మనసు నా మీద పెట్టుకున్నావా, మిగతా రెండు నీ దగ్గర పెట్టుకొని ఒకటి పెట్టుకుంటే ఏం లాభం అనేది ఆయన చూస్తానే ఉన్నాడు కదా. అది ద్రౌపదిని పరమాత్మ చూసినట్టు మన గురుదేవులు మనల్ని చూస్తానే ఉన్నాడు అనేది అర్థమైంది ఆయన ఈరోజు.
అదేనైనా ఇప్పుడు ఆ దేహాన్ని వినియోగించాలా, ప్లస్ ఆ ధనాన్ని వినియోగించాలా, మనసును వినియోగించాలా.
అవును. అవును.
ఇప్పుడు మనం ఏం చేస్తున్నామంటే
అవును.
ఆ వస్తువుకున్నటువంటి ధనాన్ని మనమే పట్టుకుంటున్నాము, దేహాన్ని మనమే మన దగ్గరనే పెట్టుకున్నాము.
అవును.
నా మనసులో ఉంది, నేను మనసును పంపిస్తా ఉన్నాను అని అంటాం. అంటే
అవును. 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 అదే చెప్తాను.
ఇక్కడ మన జీవభావం ఏం చేస్తుందంటే దీన్ని తప్పుగా అర్థం చేసుకుంటుంది.
అవును. అవును.
అంటే ఎప్పుడు వారికే
ఆ!
అంటే దేహం ఎత్తుకొని పోయి వారికే సేవ చేయాలనా, అంటే ఉన్నదంతా వాళ్ళకే ఇచ్చేయాలనా, ధనం అంటే ఆయనకే ఇచ్చేయాలనా, మనసు అంటే ఎప్పుడు ఆయన మనసు పెట్టుకుని అంటే సంసారం అంతా మర్చిపోవాలనా,
అవును. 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 అవును.
ఇట్లా జీవభావంతో మనము మనం తప్పు ఆలోచన చేస్తాం.
అవును. అవును. అవును.
ఇప్పుడు ఆడ ఏం చెప్తున్నాడు, మనము ఇస్తే ఆయన తిరిగి ఇస్తానంటున్నాడు.
అవును. అవును.
ఇప్పుడు ఆ అమ్మ పూర్తిగా సంపూర్ణంగా అర్పిస్తేనే కదా తిరిగి ఇచ్చినాడు మళ్ళీ.
అవును.
ఆ కీలకం ఎందుకు మనం మర్చిపోయేది?
అవును.
ఆ కీలకం మర్చిపోయి మనం ఏం చేస్తున్నాము, సమర్పించేదే సమర్పించలేకపోతున్నాం.
అవును. అవును.
మూడు మన దగ్గరనే ఉన్నాయి.
అవును.
ఇంకా అది ఆడ ఆ కీలకాలు మనము తెలుసుకోవాల్సినటివి.
అవును. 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 చెప్పేదేమో చెప్పేస్తాను. మూడు సమర్పి.
అవును అవును. లేదు లేదు, అవి మన దగ్గరనే ఉన్నాయి. ఎవరి దగ్గర ఎవరు వాళ్ళ దగ్గరనే ఉన్నాయి.
అవును. అవును. అవును.
అదేనండి, మనం ఆ విషయంలో చాలా నిరంతరం ఇటువంటి జీవభావాలతోనే ఇవన్నీ మనం ఎందుకంటే ఇప్పుడు ఆ కౌరవ సభలో లోకంలో ఉండేటప్పుడు మనకు అట్లాగే వస్తాయి ఆలోచనలు కూడా.
అవును. అవును. అవును.
ఇప్పుడు ఆ అమ్మకు వచ్చి అందరిని మాట్లాడేసిందా,
అవును.
వాళ్ళు ముందుకు రాకపోయా, ఈ అమ్మ వాళ్ళల్లో పూర్తిగా ఇదే లోనైపోయి మాట్లాడాల్సి వచ్చా.
అవును. అవును.
మనం అయినా కూడా అంతే, ఎవరైనా అంతే, దానికి లోనైపోతాం, బందీ పడిపోతాం, కట్టుబడిపోతాం,
అవును.
ఎవరినైనా వ్యతిరేకిస్తాం. అప్పుడు
అవును. అవును.
మనమేం దానికి అతీతులు ఏం కాదు, మనం కూడా అందులోనే ఉండేది.
అవును. అవును.
కాబట్టి ఫస్ట్ మనము ఏ ఒక్క విషయాన్ని వచ్చినా కూడా మనం ముందు వ్యతిరేకంగానే ఆలోచన చేస్తాం.
అవును. అవును.
కాబట్టి ఆ వ్యతిరేకత పోవాలి, అనుకూలమైనటువంటి ఆలోచన చేసినప్పుడే మనము ముందుకు వస్తాం.
అవును.
అందుకే ఆ జీవభావం తొలగబడితేనే, ఆత్మభావన వస్తేనే ఇదంతా కూడా బోధపడుతుంది.
అవును. అవును.
జీవభావంలో ఉండి విన్నోడికి అంతా కూడా ఇది ఇంకొకలాగానే ఉంటుంది.
అవును. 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 అవును.
అది నాయనా.
సరే. అన్ని విషయాలు బాగా వివరంగా అర్థమైనాయి అన్ని విషయాలు.
సరేనండి, మంచిది.
నమస్కారం నేనా.
నమస్కారం.
గురుస్వాముల వారి పాద పద్మములకు నమో నమః. గురుస్వాముల వారి పాద పద్మములకు నమో నమః. గురుస్వాముల వారి పాద పద్మములకు నమో నమః.